Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తల ముఖ్యాంశాలు. డిఎస్సిలో ప్రకాశం జిల్లాలో ఎస్జీటీ పోస్టుల సంఖ్యను పెంచి ఒకే జిల్లాకు ఒకే పేపర్ని ఏర్పాటు చేయాలని DYFI ప్రకాశం జిల్లా అధ్యక్షులు కేవీ పిచ్చయ్య అన్నారు. ఈ సందర్భంగా గురువారం కనిగిరి సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిఎస్సి పరీక్ష రాసే అభ్యర్థులకి కనీసం తొంభై రోజులు గడువును పెంచాలని, ఎందుకంటే సిలబస్ ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు గడువు పెంచాలని చెప్పారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పూర్తి చేసిన అభ్యర్థులు దాదాపు రెండు లక్షల మంది ఉన్నారని వారికి టెట్ అవకాశం కల్పించాలన్నారు. డిఎస్సి పరీక్ష నార్మలైజేషన్ కాకుండా నార్మలైజేషన్ వలన మెరిట్ విద్యార్థులు నష్టపోతున్నారని, ఒకే జిల్లాకి ఒక పేపర్ నిర్వహించాలని, అదేవిధంగా ఓపెన్ చదివిన విద్యార్థులకు అవకాశం కల్పించాలని, డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ వారికి స్కూల్ అసిస్టెంట్లో అవకాశం కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో DYFI కనిగిరి మండల కార్యదర్శి పి నరేంద్ర, నాయకులు రవి, సాయి తదితరులు ఉన్నారు.
తొంభై నూట ఆరు పోస్టులు ఎస్జిటి పోస్టులు చూపిస్తా ఉన్నారు. ఇది నిరుద్యోగుల మొగాన మట్టి జల్లినట్టే, నిరుద్యోగుల ఆశ మీద నీరు జల్లినట్టే. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కానివ్వండి, ముఖ్యంగా జిల్లా విద్యాశాఖ అధికారులు వాళ్ళు ప్రభుత్వాల కోసం వాళ్ళు ఏదో ఇది చేసుకోవడం కోసం అప్పుడు సర్వే చేసినప్పుడు తక్కువ పోస్టులు చూపించడం జిల్లా విద్యాశాఖ అధికారులు, డిఈఓ గారు, ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా కానీ ప్రకాశం జిల్లాలో ఎస్జిటి పోస్టుల సంఖ్యను పెంచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం డివైఎఫ్ఐగా. అదేవిధంగా ఈ ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్లో టీడీసీ పూర్తి చేసుకున్న అభ్యర్థులు దాదాపు రెండు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వారికి కూడా ఒక టెట్ అవకాశం కల్పించి ఇప్పుడున్నటువంటి డిఎస్సిని ఓ తొంభై రోజుల పాటు అవకా డిఎస్సిలో అభ్యర్థులకి తొంభై రోజు రోజుల పాటు వెసులుబాటు ఇచ్చి తొంభై రోజుల తర్వాత పరీక్ష నిర్వహించాలి. ఎందుకంటే సిలబస్ పెంచారు, కొత్త సిలబస్ ఇచ్చారు కాబట్టి పరీక్ష నిర్వహించారు. నార్మలైజేషన్ వల్ల చాలా మంది మెరిట్ స్టూడెంట్ కానివ్వండి, బాగా చదివిద్దారు నష్టపోతా ఉన్నారు. మేము కోరుతా ఉంది ఇప్పుడు ఒకటే, ఒక జిల్లాకి ఒక పేపరు పెట్టండి, ఎవరు బాగా చదువుకుంటే వాళ్ళే పాస్ అయ్యి ఉద్యోగం సంపాదించుకుంటారు. నార్మలైజేషన్ వలన చాలా మంది నష్టపోతా ఉన్నారు. డిఎస్సి అభ్యర్థులు నిరుద్యోగులుగా మేము డివైఎఫ్ఐగా మేము కోరుతా ఉన్నాం. గతంలో కూడా మేము చెప్పాము, అయినా పాటించలేదు. కనీసం ఇప్పటికైనా కానీ నార్మలైజేషన్ కాకుండా ఒకే జిల్లాకి ఒకే పేపర్ని పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డివైఎఫ్ఐకి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే ఓపెన్ విద్య చదివిన, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి అవకాశం కల్పించలేదు ఎస్జిటీలకి. వాళ్ళకి వారికి కూడా, ఎందుకంటే ప్రభుత్వమే చెప్తా ఉంది, ఓపెన్ పదో తరగతి చదివినా ఓపెన్ ఇంటర్మీడియట్ చదివినా దేనికైనా అర్హత అని చెప్తా ఉంది. వాళ్ళే నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు, వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది పరిగణలో తీసుకొని ఓపెన్ విద్య వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.